ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామే చ యాగత్య సేవాం కరోమి. సకృత్ సేవయా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం కూడా అందరికీ కూడా బాగా కలిసొచ్చి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ముందుగా ఈ యొక్క రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ధను లగ్నం, ధనురాశి. ఈ యొక్క ధను లగ్నానికి పంచమ స్థానంలో గురువు సంచరించడం వల్ల విద్యార్థులకి విద్యలో మార్కులు ఎక్కువగా రావడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే పెద్దవాళ్ళకి చిన్నపిల్లలతో ఆడుకోవాలన్న ఆసక్తి అధికంగా కలుగుతుంది. పిల్లల మీద ప్రేమ అభిమానాలు, ఆప్యాయతలు పెంపొందే అవకాశం ఉంటుంది. అలాగే స్టామినా, ఇమ్యూనిటీ లాంటివి కూడా పెంపొందే అవకాశం ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. అలాగే తొమ్మిదవ స్థానాన్ని చూడడం వల్ల ధన నిల్వలు, బంగారపు సంబంధించిన నిల్వలు పెరిగే అవకాశం ఉంది. అపార్ట్మెంట్లు కొ కొనుక్కోవాలని ట్రై చేసే వాళ్ళకి, కట్టినిల్లు కొనుక్కోవాలని ట్రై చేసే వాళ్ళకి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం పరుచుకోగలరు. అలాగే ఈ లాభస్థానాన్ని కూడా ఈ యొక్క గురువు చూడడం వల్ల లాభాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, దైవికమైన బలం శక్తి పెంపొందడం, ఆకస్మిక ధన వ్యవహారకపరమైన లాభాలు కలగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరు. అలాగే ఈ యొక్క మే రెండవ తారీఖు నుంచి గురు గురుగ్రహము ఆరవ స్థానంలో సంచరించడం వల్ల శత్రు రోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. ఎవరైతే మిమ్మల్ని చూసి ఈర్ష్యాద్వేషాలు పెంచుకుంటారో వాళ్ళ వల్ల మీకు లాభం లభించే అవకాశం ఉంటుంది. అలాగే చేసే వ్యయం సద్వ్యయం కావడం, మరియు ధనపరమైన నిల్వలు పెంపొందడం, మీకు ఎవరైనా ధనం ఇవ్వాలనుకుంటే కనుక ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ నుంచి మీకు ఆ ధనం లభించే అవకాశం ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా ఈ యొక్క తొందరగా విదేశాలు వెళ్ళే అవకాశం ఉంది. వీసా పాస్పోర్ట్ కోసం ట్రై చేసే వాళ్ళకు కూడా మే రెండు తర్వాత తొందరగా వీసా పాస్పోర్ట్ లాంటివి లభించే అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనలు, దైవికమైన కార్యక్రమాలు లాంటివి అధికంగా చేసే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అలాగే బ్యాంకు లోన్ల కోసం ట్రై చేసే వాళ్ళకు కూడా మే రెండు తర్వాత బాగా అనుకూలత ఎక్కువగా ఉన్నది కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరు. అలాగే ఈ యొక్క గురువు యొక్క శుభ దృష్టి మే రెండు తర్వాత వృత్తి స్థానం మీద కూడా ఉండడం వల్ల వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు మరియు ఏదైతే అనుకున్నారో ఆ ప్లేస్కి ట్రాన్స్ఫర్లు లభించే అవకాశం ఉంటుంది. ధనపరమైన ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నది కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోగలరు. వ్యాపారస్తులు కూడా వ్యాపారాలలో లాభాలు బాగా గడించగలుగుతారు మరియు అత్యున్నత స్థాయికి తొందరగా చేరుకోగలుగుతారు కాబట్టి సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే ఈ గురువు ఈ యొక్క ఆరవ స్థానంలో సంచరిస్తూ పన్నెండవ స్థానాన్ని కూడా చూడడం వల్ల దైవికమైన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, లేని వాళ్ళకి ఎవరికైనా సహాయం చేయాలన్న ఆసక్తి కూడా అధికంగా కలిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య కూడా అన్యోన్యత, ప్రేమానురాగాలు ఇట్లాంటివి పెంపొంది మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు అందించే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. అలాగే ఈ లగ్నానికి మూడో ఇంట్లో శని సంచారం వల్ల గోచార రీత్యా భ్రాతృశాపం ఏర్పడింది కాబట్టి సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన విభేదాలు, తండ్రి తండ్రి వర్గీయులతో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, అనుకోని విధంగా కొన్ని కొన్ని చేతిదాకా వచ్చి కొన్ని అవకాశాలు మిస్ అయ్యే అవకాశం ఉంది. విద్యాస్థానం మీద శని పాప దృష్టి వల్ల స్వల్పంగా విద్యపరంగా శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే చిన్న చిన్న ఆటంకాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే వ్యయస్థానాన్ని చూడడం వల్ల అనవసరమైన ఖర్చులు కూడా అధికంగా అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాలు తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఈ ఈ లగ్నానికి ఆ నాలుగో ఇంట్లో రాహువు, అలాగే పదవ ఇంట్లో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక బాగా యోగించి లాభిస్తుంది. అలాగే వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లాంటివి లభించే అవకాశం ఉంటుంది. తొందరగా భూములు రేట్లు పెరిగే అవకాశం ఉంది. సుఖ సంతోష అభివృద్ధి, తల్లికి ఆరోగ్యం బాగా మెరుగుపడడం, అలాగే ఈ యొక్క భూములకు సంబంధించి ఆకస్మిక భూములకు సంబంధించిన లాభాలు, భూములకు సంబంధించిన రేట్లు పెరగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో కనుక ముందరగా కనుక కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే స్వల్పంగా ల్యాండ్కి సంబంధించిన చిన్న చిన్న లిటికేషన్స్, ఇబ్బందులు, సమస్యలు లాంటివి తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక అన్ని పరాలుగా కూడా బాగుండే అవకాశం ఉంది. మీరు దైవికమైన శక్తి పెంపొందించుకుని ఈ దోష ప్రభావం నుంచి బయటపడాలనుకుంటే కనుక మీరు రెగ్యులర్గా కూడా ఈ యొక్క మత్స్య మత్స్యనారాయణ స్వామికి సంబంధించిన స్తోత్రం పారాయణ చేసుకోవడం, అలాగే దగ్గరలో కనుక వెంకటేశ్వర స్వామి దేవాలయం కానీ రామ రామాలయం కానీ కృష్ణాలయం కానీ ఉంటే కనుక అక్కడ ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం, అక్కడ ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ నైవేద్యంగా సమర్పించి అది ప్రసాదంగా తెచ్చుకుని ఇంటి దగ్గర రోజు కొంచెం ప్రసాదం స్వీకరించి బయటికి వెళ్ళడం వల్ల వ్యవహారిక పరమైనటువంటి విజయాలు లభించే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క నల్ల నువ్వులు, బొబ్బర్లు ఈ రెండు కలిపి ఉడకపెట్టి శనివారం శనివారము ఈ యొక్క బెల్లంతో పాటు ఆవుకి శని స్తోత్రము మరియు శుక్ర స్తోత్రం రెండు పారాయణ చేసుకుని ఆవుకి తినిపిస్తూ ఉండడం వల్ల ఈ యొక్క దోష ప్రభావాల నుంచి బయటపడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా రాగలుగుతారు. మరియు అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా వాటిని తొందరగా పరిష్కరించుకోగలుగుతారు. ఎవరైనా కానీ పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే అంటారు. ఏదైనా అనారోగ్య సమస్యలు కానీ ఏవైనా సమస్యలు వస్తుంటే కనుక అది మన యొక్క కర్మ వల్లే వస్తుంది అనే రియలైజేషన్ మనలోకి కలిగి మన మనము దైవికంగా ఈ ఆధ్యాత్మికంగా ఈ జాతక పరంగా ఉన్న దోషాలని సరి చేసుకున్నట్లయితే కనుక సా లక్షల లక్షల హాస్పిటల్లో ఖర్చు పెట్టాల్సిన పని లేదు. సాధ్యమైనంత వరకు మనము హోమ్ రెమెడీస్ ఇంట్లో ఈ చిన్న చిన్న పరిష్కారాలు ఆచరించుకోవడం, బ్రాహ్మణుల ద్వారా కొన్ని పరిష్కారాలు ఆచరించుకోవడం ద్వారా ఈ యొక్క దోష ప్రభావాలు యాభై అరవై శాతం పరిష్కరించబడతాయి. ఎక్స్టర్నల్గా ఒక నలభై నలభై యాభై నలభై శాతం ముప్పై శాతం మాత్రమే ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు దైవికంగా ఈ సమస్యల్ని పరిష్కరించుకోగలిగితే ఇప్పుడు న్యాచురల్గా కూడా అన్నీ ప్రోగ్రెస్ అవుతాయి. అన్ని పరాలుగా కూడా మంచి జరిగి మంచి డాక్టర్ లభించి మీరు ఏదైతే అనుకున్నారో దానికి శాశ్వతమైన పరిష్కార మార్గం లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప ఈ పరంగా పరిహారం చేసుకుని మీరు దోష నివారణ చేసుకోగలరు. శుభం.